అందరికీ నమస్కారములు. నిన్న ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చిన సందర్భంగా ఆంధ్ర అభివృద్ధికి భుజం కాస్తానని ఆంధ్రులందరికీ కూడా హామీ ఇవ్వడం ఎంతో ఆనందదాయకంగా అనిపించింది. ఆంధ్రప్రదేశ్ అవకాశాల గనిని, నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించే రాష్ట్రమని, ఏపీ ప్రజల చిరకాల స్వప్నం ఇప్పుడు సాకారం అవుతుంది. రైల్వే జోన్ ఏర్పాటు వల్ల ఈ ప్రాంతంలో వ్యవసాయం, వ్యాపార కార్యక్రమాలు పెరుగుతాయని, పర్యాటక రంగానికి ఊతమిస్తామని, స్థానిక అభివృ ఆర్థిక వృద్ధి పురోగతి ద్వారా కొత్త ద్వారాలు తెరుచుకుంటాయని ఈ ప్రధానమంత్రి గారు మన వైజాగ్ విశా విశాఖపట్నం రోడ్ షోలో, విశాఖపట్నం మీటింగ్లో ఆయన చెప్పి ఉన్నారు. ఇదే విధంగా ప్రధానమంత్రి గారు పూర్తి స్థాయిలో ఈ ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎన్డీఏ ప్రభుత్వ కూటమికి సహకార సహకారాలు అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా భారత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ రావాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా నేను ఇప్పుడు చెప్పవచ్చేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫీజు బకాయిలు త్వరగా విద్యార్థులకు బకాయిలు చెల్లించవలసిందిగా కోరుతున్నాను. ఎంచేతంటే గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది. వాళ్ళకి ఒక క్వార్టర్ మాత్రమే గత ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇంకా మూడు క్వార్టర్లు ఉన్నాయి. వాటికి ఏంటంటే మేనేజ్మెంట్ వారు సర్టిఫికేట్లు కూడా ఫీజు కడితే కానీ వాళ్ళు సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు. రకరకాల ఇబ్బందులు పడుతున్నారు పేరెంట్స్. నేను మన ఏ యువత అయితే మనకి మన గవర్నమెంట్ ఏర్పడి ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడడానికి దోహదపడ్డారో అదే యువత అసంతృప్తిగా ఉంటున్నారు. కాబట్టి మీరు వెంటనే ఈ ఫీజుల్ని ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే ఇప్పించవలసిందిగా, పాత బకాయిలన్నీ కూడా ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పటివరకు స్కూల్ సర్టిఫికేట్ పట్టుకెళ్ళిపోయిన వాళ్ళు, కాలేజీ నుంచి సర్టిఫికేట్లు పట్టుకెళ్ళిపోయి ఫీజు కట్టి పట్టుకెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా తల్లి అకౌంట్లోనే వేయండి డైరెక్ట్గాని. మేనేజ్మెంట్ కాకుండా డైరెక్ట్గా బ్యా మేనేజ్మెంట్ అకౌంట్లో కాకుండా, కాలేజీ అకౌంట్లో కాకుండా డైరెక్ట్గా ఫీజులన్నింటిలో కూడా మీరు తల్లి అకౌంట్లోనే వేయండి. ఎంతమంది సర్టిఫికేట్లు ఫీజులు కట్టుకొని పట్టుకెళ్ళిపోయారు, ఇంకా ఎంతమంది ఫీజు కట్టకుండా ఉన్నారు, గత సంవత్సరం వెళ్ళిపోయిన అవుట్ గోయింగ్ బ్యాచ్ అనేటువంటిది మీరు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇవన్నీ కూడా తీసి తెప్పించుకుని వాటిని మాత్రం తల్లి అకౌంట్లోకి వేసి మిగిలిన అన్నీ కూడా మేనేజ్మెంట్ అకౌంట్లోకి, కాలేజీ అకౌంట్లోకి వేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన ఆ రాజధాని మన ఆంధ్రప్రదేశ్కి త్వరలో వంద వందకు పైన వెయ్యి వందకు పైనే సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయని చె తీసుకొస్తానని చెప్పి ఒక ఆయన మొన్న పారిశ్రామికవేత్తల మీటింగ్లో చెప్పి ఉన్నారు. ఈ విధంగా దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాలుగా కూడా మనం సహకరిద్దాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీటీ ఎన్డీఏ గవర్నమెంట్కి పూర్తి సహాయ సహకారాలు అందిద్దాం. అయితే మొట్టమొదటిగా మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే, మీరు గత సంవత్సరం గత ప్రభుత్వం నుంచి ఉండిపోయినటువంటి బకాయిలన్నింటినీ కూడా త్వరగా ఫీజు ఫీజు బకాయిలన్నింటినీ కూడా రిలీజ్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఎవరైతే సర్టిఫికెట్లు పట్టుకెళ్ళిపోయారో వాళ్ళందరికీ కూడా ఆ తల్లి అకౌంట్లోకి వేయండి. మిగిలిన సర్టిఫికెట్లు పట్టుకోవాల్సిన వాళ్ళు మాత్రమే కాలేజీ అకౌంట్లో వేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే యువతను మనం దూరం చేసుకోవద్దు. యువత ఏ యువత అయితే మనకి ఓట్లేసారో ఆ యువతను దూరం చేసుకున్నట్టు అవుతుంది. మీరు కాబట్టి మీరు ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అలాగే పురంధేశ్వరి గారు, మీరందరూ కూడా కూర్చుని ఆలోచించుకుని ఇవి వేయవలసిందిగా కోరుతున్నాను. ఇది దీనివల్ల మొత్తం ఇబ్బందికర పరిస్థితులు మనం మిగిలిన పార్టీల వాళ్ళు అందరూ కూడా మిగిలినటువంటి యొక్క విద్యార్థులు కూడా అసంతృప్తి కలగకుండా చేయాలంటే మీరు ఈ విధంగా మీరు వెంటనే ఫీజు బకాయిలను చెల్లించండి. తండ్రికి ఎన్ని ఇబ్బందులున్నా సరే కొడుకులకి ఫీజులు కడతాడు, కూతురికి ఫీజులు కడతాడు. అదేవిధంగా మీరు రాష్ట్రానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ముందు మాత్రం ఫీజులు రిలీజ్ చేయండి. ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయవలసిందిగా మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. లోకేష్ గారికి, ముఖ్యంగా లోకేష్ గారికి మనవి చేసుకుంటున్నాను. మీ ఈ ఇక్కడ వీటి న్యూస్లో కొన్ని కొన్ని న్యూస్లోని ఎఫిలియేషన్ రద్దు అవుతుంది, ఫీ సర్టిఫికేట్లు ఇవ్వకపోతే అని అంటున్నారు. అది అది ఎంతవరకు సమంజసం? అది అది కూడా కాకుండా మీరు ఫీజు రియంబర్స్మెంట్స్ సర్టిఫికేట్లు అలాగ ఉండిపోయినాయి. కొంతమంది పిల్లలు విద్యార్థులు సర్టిఫికేట్లు ఏమో డబ్బులు కట్టి తీసుకెళ్లారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు సర్టిఫికేట్లు డబ్బులు కట్టి కట్టి రిలీజ్ అయ్యారు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా మీరు తల్లి అకౌంట్లో వేసి ఇంకా ఎన్ని సర్టిఫికేట్లు అయితే మీ దగ్గర బకాయి ఉండిపోయినాయో, ఏ సర్టిఫికేట్లు పట్టుకెళ్ళకుండా ఎంతమంది ఉండిపోయారో వాళ్ళందరూ కూడా కాలేజీ అకౌంట్లో వేసి మిగిలిన పట్టుకెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా తల్లి అకౌంట్లో వేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.